గత నాలుగైదు రోజుల నుంచి తనుగుల దగ్గర ఉన్న చెక్ డ్యామ్ కుంగిపోయే విషయంపై బీఆర్ఎస్ పార్టీ నాయకులు, హుజురాబాద్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఒక పిచ్చి ఆరోపణ, ఎవరో బాంబులు పేల్చి కూల్చారు అని పిచ్చి ఆరోపణలు చేస్తున్న కౌశిక్ రెడ్డి, గతంలో నువ్వు ఎమ్మెల్సీ విప్పుగా ఉన్నప్పుడు నీ బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో నువ్వు కేసీఆర్ గారి కుడిభుజమైన సంతోష్ రావు వీళ్ళ గీడికెళ్ళి వేల టిప్పర్ల ఇసుకను తరలిస్తూ ఉంటే అప్పుడు వావిలాల, తనుగుల, గండ్రపల్లి, నాగంపేట, ధర్మారం, కొత్తపల్లి ఈ ఈడికెళ్ళి రోడ్డు మొత్తం ఖరాబై వేల టిప్పర్ లారీని తీసుకెళ్తుండే. అప్పుడు ప్రతిపక్షం ఉన్న కాంగ్రెస్ బల్మూరి వెంకట్ గారు ఇన్ఛార్జ్గా ఉండే. వెంకట్ గారి ఆధ్వర్యంలో వెంకట్ గారు స్వయంగా టిప్పర్లను అడ్డుకొని హెవీ లోడ్తో పోతుంది, తనుగుల బ్రిడ్జి కిందకి వెళ్ళి చెక్ డ్యాంలోకి వెళ్ళి ఇసుక తరలిస్తే వీటికి చాలా భవిష్యత్తులో ప్రమాదం ఉంటుందని చెప్పి ధర్నా చేస్తే నువ్వు బల్మూరి వెంకట్ గారిపై, కాంగ్రెస్ నాయకులపై జమ్మికుంట పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు కేసు కేసులు చేయించావు. మర్చిపోయా కౌశిక్ రెడ్డి, నువ్వు ఎమ్మెల్సీ విప్పుగా ఉన్నప్పుడు సంతోష్ రావు కోసం, కవిత కోసం, కేటీఆర్ కోసం ఇడికెళ్ళి వేల ట్రిప్పుల ఉసుక తరలించి దాన్ని సొమ్ముగా చేసుకున్నది నువ్వు కాదా కౌశిక్ రెడ్డి? ఈరోజు నువ్వే దగ్గరుండి చూసినట్టు ఎవరో బాంబులు పేలిస్తే అంతా నిజంగా నువ్వే దగ్గరుండి వీడియో అప్పుడప్పుడు వీడియో నీకు ఎట్లా దొరికింది? ఆ వీడియో ఎక్కడిది? నీకు ఎవరు పంపించారు? కలెక్టర్ ఉన్నారు ఎంక్వైరీ చేస్తున్నారు, ఎస్పీ గారు ఉన్నారు, ఇక్కడ ఇంత డిపార్ట్మెంట్లు అన్నీ దానిపై ఎంక్వైరీ చేస్తున్నాయి. నీకు ఎంతగా ఆగుతలేదు? ఎందుకంటే నీకు భయం పుచ్చుకున్నది. నీకు హరీష్ రావుకు, కేటీఆర్కు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఆ జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్ గారు గెలిచారు, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, కాళేశ్వరం రెండు పిల్లలు కుంగిపోయాయి, ఇప్పుడు ఈ చెక్ డ్యామ్ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలిస్తే ఆ మాకు ఇంకా ప్రజలలో బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు ఉండదని చెప్పి దురుద్దేశంతో నువ్వు లేని ఆరోపణలు చేస్తూ, మీరు గతంలో చేసిన ఆరోపణలు మీరు చేయబట్టే కదా ఈరోజు ఈ చెక్ డ్యామ్ పరిస్థితులు ఇట్లున్నాయి, మీరు చేయబట్టే కదా కాళేశ్వరం పరిస్థితి అట్లున్నది, అవన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఇలా దొంగ మాటలు మాట్లాడుతూ కౌశిక్ రెడ్డి, నేను రెండు సంవత్సరాలు అవుతుంది హుజురాబాద్ ప్రజలు నిన్ను గెలిపించుకొని, కొంచెమైనా ఆలోచన ఉండాలి. రెండు సంవత్సరాల ప్రజలకు ఏం చేసినావు, ప్రజల కోసం ఏం మాట్లాడినావు, గవర్నమెంట్తోని ఏం చేసినావు హుజురాబాద్ ప్రజల కోసం? రెండు నెలలకు ఒకసారి వస్తావు, ఏదో ఒకటి లొల్లి పెడతావు, పోతావు, లేకుంటే హైదరాబాద్ అట్టుకుంటావు, ఆడవేలు లొల్లి పెట్టుకుంటావు. నిన్ను గెలిపించింది దేనికంటే హుజురాబాద్ ప్రజలకు పనిచేసేటట్టు లేవు నువ్వు. ఆ కేటీఆర్ హరీష్ రావు ఇంటి ముందర కావాలి కావడానికి నువ్వు ఉన్నావు తప్ప దేనికి పని చేయవు బిడ్డ.
నువ్వు గతంలో మీరు చేసిన అన్ని ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్కి రుద్దాలంటే అది కలవది. ప్రజలందరూ ఆల్రెడీ మీకు బుద్ధి చెప్పిళ్ళు. ఇంకా ఈ సర్పంచ్ ఎలక్షన్స్తోని మీకు గట్టిగా బుద్ధి చెప్తారు. ఇంకా దురుద్దేశం ఏంటంటే కౌశిక్ రెడ్డిది, సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినాయి, అమ్మ ఈ చెక్ డ్యామ్ని అనత పోయింది, ఇది బీఆర్ఎస్ పార్టీ చేసిన పని అని కౌశిక్ రెడ్డి గారుక, ఈ మంత్రి మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఎరక. ఈయన పిచ్చోడు కాక హరీష్ రావుని తీసుకొచ్చిండు. పాపం ఆయన మీద కొంచెం జనాలకి ప్రేమ ఉండే, హరీష్ రావు మంచోడే అండి. ఇప్పుడు మన ఈ పిచ్చోడు మాట నేను హరీష్ రావు వచ్చి హరీష్ రావు కూడా పెద్ద పిచ్చోడు అయ్యాడు. అరే కొంచెం ఆలోచన ఉండాలి. వాళ్ళ ఆలోచన అయితే సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినాయి, ఈ విషయం పబ్లిసిటీ అయింది అనుకో నాణ్యత వల్ల అని చెప్పి దీన్ని డైవర్ట్ చేయాలి. డైవర్ట్ అయితే రెండు మూడు సర్పంచ్లు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. అసలు గెలవదు గెలవదు అయితే రెండు మూడు గెలుస్తాయి. ఇది ఇది బలం చేస్తే మాత్రం రెండు మూడు గెలవాలనే ఆలోచనతో నువ్వు దురుద్దేశంతో ఇలాంటి ఆరోపణలు చేస్తున్నావు. నా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడ హుజురా నియోజకవర్గ ప్రణవ్ గారు కావచ్చు, గతంలో ఉన్న మా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట గారు కావచ్చు, అందరూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు, ప్రజల సమస్యలు తెలుసుకుంటూ పరిష్కారం బాటగా నడుస్తున్నారు. కొంచెం అలా సోయి ఉండా బి బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుకుంటారు, అరే ఇదేందా ఇది లొల్లి, ఆ వాయిస్ పెట్టాలా, ఆ వీడియో చూపెట్టాలా, వెంకట గారు మాట్లాడి లొల్లి పెట్టిన వీడియో చూపెట్టాలా మీకు? ఆలోచన ఉండాలి. కౌశిక్ రెడ్డి చూడాలి అందరూ. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడే గట్టిగా పోరాడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఉష్కపే ఈ మాఫియా మీరు మొదలుపెట్టి ఉష్క మాఫియా అనేది మీరు స్టార్ట్ చేసిళ్ళు. ఈ ఉష్క మాఫియా అనేది బీఆర్ఎస్ పార్టీతో వచ్చింది. దాన్ని
వద్దురా నాయనా, ఇసుక మాఫియాని వెంటనే, ఆర్టీఓని వెంటనే, ఆర్టీఓని వెంటనే, ఆర్టీఓని వెంటనే, ఇసుక మాఫియాని వెంటనే, కేసీఆర్, కేసీఆర్, ఆర్టీఓని వెంటనే.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వం, పొన్నం ప్రభాకర్ శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో చాలా బలంగా ఈ మాఫియాలు అరికడుతూ ఒక సిస్టమేటిక్ గవర్నమెంట్ నడుపుతున్నారు. దయచేసి నువ్వు పిచ్చి పిచ్చి ఆరోపణలు చేయొద్దు. నీ ఆరోపణలు కూడా మన హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు కాదు, ఎవరు నమ్మేటట్టు లేరు. ఇది నిజం. నాకు నా కాంగ్రెస్ పార్టీ తరఫున నా డిమాండ్ ఏంటంటే కౌశిక్ రెడ్డికి పూర్తి వివరాలు ఎరక. దయచేసి కౌ కౌశిక్ రెడ్డిని కలెక్టర్ సమక్షంలో, ఎస్పీ సమక్షంలో ఎంక్వైరీ చేయాలి. మళ్ళీ బాంబులు పెట్టింది ఎవరో ఈయనకి తెలిసినట్టున్నది. ఈయన ఎంక్వైరీ అయితే నిజ నిజాలు తెలుస్తే మా తరఫున డిమాండ్. మళ్ళీ ఎవరో తెలియదు, ఆయనే తెలుసు మళ్ళీ ఆ బాంబులు పెట్టింది ఎవరు. మళ్ళీ ఆయన ఎంక్వైరీ చేయాలి కదా. కొంచెం సోయి ఉండాలి. ఆరు ఫీట్లు పెరిగినావు కౌశిక్ రెడ్డి, ఇలా పని చేయి, గెలిపించినందుకు మూడు సంవత్సరాలు టైం ఉన్నది నీకు, ఏమైనా జర పని చేయి చాలు. బీఆర్ఎస్ గవర్నమెంట్ తిన్న చాలు, నీతో తిరిగిన నాయకులు నిన్న పెడతారు అది ఇది పెట్టుకుంటా వేస్తే అది కౌశిక్ రెడ్డి బంద్ చేయాలను. ఇంకా నీ పని అయిపోయింది, నువ్వు ఇక్కడ గెలవ, ఇక వేరే కాన్సెన్స్ చూసుకో దయచేసి. కొంచెం హైదరాబాద్ ఒక వేరే కాన్సెన్స్ చూసుకోగానే ఇక్కడ హుజురాబాద్ ప్రజలు నీకు ఓటేయరు, ఇక నువ్వు గెలవ, ఆ విషయం నీకు కూడా ఎరక. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.